AICC మాజీ అధ్యక్షులు రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన్సూరాబాద్ భవానీనగర్లోని కమ్యూనిటీ హాల్లో యూత్ కాంగ్రెస్ నాయకులు విఘ్నేంద్ర వర్మ ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా తెలంగాణ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు శివసేనారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా తెలంగాణ వ్యాప్తంగా యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ మరియు పేదలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మల్రెడ్డి రామరెడ్డి, జక్కిడి ప్రభాకర్ రెడ్డి మరియు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సందర్భంగా ఈరోజు రాహుల్ గాంధీ గారి జన్మదినం సందర్భంగా యావత్ భారతదేశం మొత్తం ఈ కోవిడ్ పాండమిక్ సిచ్యువేషన్లో ఎవరు కూడా సంబరాలు చేసుకోవద్దు అన్న ఉద్దేశంతోనే తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ కానీ, పేదవాళ్లకు నిత్యావసర సరుకులు కానీ, ఎక్కడైతే ఇబ్బందుల్లో ఉన్నటువంటి నిరుపేదలు అంటే దారిద్ర్య దిగువ ఉన్న వాళ్ళకు కొంత గొప్ప డబ్బు సౌకర్యాలు కానీ ఏర్పాటు చేసే విధంగా ఈరోజు తెలంగాణ యూత్ కాంగ్రెస్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ ఎల్బీ నగర్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఈ రంగారెడ్డి జిల్లాలో పండు అండ్ రవి వర్మ ఆధ్వర్యంలో ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా కూడా ఈ కోవిడ్ పాండమిక్ సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరూ సేవా కార్యక్రమాలలో పేదవాళ్ళకు కానీ, లేకపోతే మొన్నటి వరకు జరిగిన సందర్భంలో మనందరం చూసినాం, మధ్యతరగతి కానీ దానికంటే పైనున్న తరగతి వాళ్ళు కూడా middle class, upper middle class కూడా ఈరోజు పూర్ పీపుల్స్ లెవెల్కి తీసుకుపోయినారు. కాబట్టి ఇది రాజకీయానికి సంబంధించిన సందర్భం కాదు. కాబట్టి ఒక రాహుల్ గాంధీ గారి బర్త్డే సందర్భంగా మేము ఈరోజు సేవా కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్క
ఈరోజు రాహుల్ గాంధీ జన్మదిన సందర్భంగా మరి ముఖ్యంగా ఎల్బీ నగర్ నియోజకవర్గంలో అన్ని వార్డులలో కూడా సేవా కార్యక్రమాలు Congress party, youth Congress, NSUI వాళ్ళ ఆధ్వర్యంలో అన్ని వార్డులలో కూడా సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ మన్సూరాబాద్ డివిజన్లో కానీ, బిఎన్ రెడ్డి డివిజన్లో కానీ ఎన్ఎస్యుఐ తరపున కూడా బ్లడ్ క్యాంపులు నిర్వహించడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ పోయిన 20 తారీఖు కూడా ఒక కార్యక్రమం తీసుకుంది.
ఈ కోవిడ్ పేషెంట్లకు ఎంత వీలైతే అంత సాయం చేయాలన్నదే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు రాహుల్ గాంధీ జన్మదినం రోజు కూడా ఎవ్వరు కూడా కేకులు కట్ చేయకుండా, సంబరాలు చేసుకోకుండా వీలైనంత మటుకు మనం సేవా కార్యక్రమాలు చేయాలన్న ఉద్దేశంతో మరి ఈ ప్రోగ్రాంలు నిర్వహించడం జరుగుతుందని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం.
అందరికి నమస్కారం. ఈరోజు రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా మా తెలంగాణ యూత్ కాంగ్రెస్ ఆదేశాల మేరకు మేము ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఆర్గనైజ్ చేసినాము. ఎల్బీ నగర్ యూత్ కాంగ్రెస్కి సంబంధించిన మెంబర్స్ అందరము. సో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మమ్మల్ని ఇట్లాంటి మంచి పనులు చేయడానికి ప్రోత్సహిస్తున్నందుకు మా యువజన కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులు శివసేనారెడ్డి గారికి, అట్లనే మా నియోజకవర్గంకి సంబంధించిన సీనియర్ నాయకులు జక్కిడి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, మల్రెడ్డి రామరెడ్డి గారు కానీ, గజ్జి భాస్కర్ గారు కానీ, మా అధికార ప్రతినిధి సంకెపల్లి సుధీర్ గారు కానీ, ఇంకా ఇతర నాయకులు, సీనియర్ నాయకులు అందరూ ఈరోజు ఇక్కడ విచ్చేసి ఇట్లాంటి ప్రోగ్రామ్స్ మీరు చేయాలి. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు కూడా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క వ్యక్తిని దగ్గర తీసుకొని ప్రతి ఒక్క సమస్యని పరిష్కారం చేయడానికి ప్రయత్నించడం జరుగుతుంది. మాకు కూడా అవే చెప్పడం జరిగింది. ఇంకొక విషయము నేను అందరికి తెలియజేయాల్సింది ఏంటంటే, ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ మేము ఎక్స్క్లూజివ్గా తలసీమియా పేషెంట్స్కి డొనేట్ చేయడం జరుగుతుంది. తలసీమియా పేషెంట్స్కి ఏంటంటే వాళ్ళకి ప్రతి 5 రోజులకి, 10 రోజులకి, 15 రోజులకి బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ అవసరం ఉంటుంది. సో ఈ కోవిడ్ టైంలో రెడ్ క్రాస్ కానీ ఇట్లాంటి పెద్ద పెద్ద బ్లడ్ డొనేషన్ సంస్థలు కూడా చేతులు ఎత్తేయడం జరిగింది. సో ఈ ఇనిషియేటివ్ వల్ల అందరికి చేరుకోకుండా కొంతమంది కన్నా మేము చేరుకొని యువజన కాంగ్రెస్ తరఫున వాళ్ళకి సాయం చేయగలుగుతామని ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
ఈరోజు రాహుల్ గాంధీ జన్మదినాన్ని పురస్కరించుకొని సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి రాష్ట్ర యువజన కాంగ్రెస్ ఏదైతే తలపెట్టిందో ఓ మంచి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మా ఎల్బీనగర్ నియోజకవర్గంలో మన వర్మ అలా మిత్ర బృందం యువజన కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు అందరూ కలిసి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గత మార్చి నుండి చూసినట్టయితే సంవత్సర కాలం పైన నుంచి ఉన్న ఈ కరోనా సిచ్యువేషన్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఈ నియోజకవర్గంలో ఎక్కువ సేవా కార్యక్రమంలో చేయడం జరిగింది. ఇది మీరు పత్రికా సోదరులు కూడా గమనించవచ్చు. ఇక ముందు కూడా కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు ఈ కరోనా దాంట్లో సేవా కార్యక్రమంలో పాల్గొంటారని తెలియజేస్తున్నాను. Thank you.
గౌరవనీయులు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకుడు గౌరవనీయులు రాహుల్ గాంధీ, పార్లమెంటు సభ్యులు రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పిసిసి తరపున ఈరోజు మాకు ఇచ్చినటువంటి పిలుపు కూడా ప్రజలకు సేవ చేయాలని, సంబరాలు చేసుకోవద్దు, ప్రజలకు సేవ చేయాలి, నిరంతరం ప్రజల మధ్య నుండి వారి బాగోగులు చూసుకోవాలని ఆయన ఇచ్చినటువంటి పిలుపుని అందుకొని ఇక్కడ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు తెలంగాణ అధ్యక్షులు శివసేనారెడ్డి గారు, మల్రెడ్డి రామరెడ్డి గారు, మా సహచరుడు జక్కిడి ప్రభాకర్ రెడ్డి గారు, వర్మ గారు, అందరూ పిల్లలందరూ కలిసి యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం జరిగింది. నిజంగా సంతోషం. రాహుల్ గాంధీ గారి జన్మదినోత్సవం సందర్భంగా వారి జన్మదిన కానుకగా మా యొక్క శక్తితో, అంటే మేము శ్రమపడి తయారు చేసినటువంటి రక్తాన్ని ఇతరులకు దానం చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఏది తయారు చేసినా రక్తాన్ని తయారు చేయలేం. రక్తం అనేది ఒక జీవనాధారం, జీవం.